నిన్నటి రోజు ఈ రాజంపేట రాజకీయాల్లో నిజంగా ఒక దుర్దినం. అందరూ ఊహించినట్టుగానే, అందరూ అనుకున్నట్టుగానే వైసీపీ అధినాయకుడు డబ్బు సంచులకు అమ్ముడు పోయి తాయిలాలకు తలొగ్గి నిన్నటి రోజున మా ప్రియతమ యువనేత నారా లోకేష్ గారు ముద్దుగా పిలిచే చేతగాని మల్లికార్జున రెడ్డి గారికి టికెట్ టికెట్ ఇస్తున్నట్టుగా నిన్నటి రోజున రాజంపేటలో గాని అట్లాగే సోషల్ మీడియాలో గాని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారమే నిజమైతే నిజంగా జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి మేము చెప్తున్నట్టుగానే, ముందు నుంచి అందరూ ఊహిస్తున్నట్టుగానే డబ్బు సంచులకు అమ్ముడు పోయిన మాట వాస్తవమా కాదా అని నేను వైకాపాను ప్రశ్నిస్తున్నా. ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి ఈ రాజంపేటకి ఏమి చేశాడో, ఏం ఒరగబెట్టాడని మీరు టికెటిస్తున్నారో మాకు అర్థం కావట్లే. ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి మీరు ఏం చేసినా సైలెంట్ గా ఉంటాడనా? ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి మీరు చెప్పే ప్రతి మాటకు తలుపుతాడనా? ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి రాజంపేటకి ఎంత అన్యాయం జరిగినా మిమ్మల్ని ఎదిరించడనా? ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి ఒక్క రూపాయి మీరు అభివృద్ధికి డబ్బులు ఇవ్వకపోయినా రాజంపేటను అసలు ఈ రాష్ట్ర చిత్రం రాష్ట్ర పటంలో ఉందా లేదా అనంత అనుమానం కలిగేంతగా మీరు ప్రవర్తిస్తున్నా ఈయనేమి మీ గురించి నెగిటివ్ గా మాట్లాడనా? దేనికోసం ఈ రోజు ఈ చేతగాని మల్లికార్జున రెడ్డి గారికి మీరు టికెట్ ఇస్తున్నారో సమాధానం రాజంపేట ప్రజలకు చెప్పి తీరాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే అంటున్నా, ఈ రాజంపేట రాజకీయాల్లో నిన్న ఒక చీకటి రోజు. ఆయన ఈ మధ్యకాలంలో ఒక రెండు రోజుల కిందట ఒంటిమిట్టలో ఒక సమావేశంలో కొన్ని మాట్లాడారు. ఏదో నిధులు లేవని, డబ్బులు లేవట గవర్నమెంట్ దగ్గర, పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన మాట వాస్తవం కాదా? దాన్ని ఏమంటారు మిస్టర్ మేడా మల్లికార్జున రెడ్డి గారు?
పథకాలకు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి పంచుతున్న ఈ ప్రభుత్వం రాజంపేటలో నిధులు లేవు అని చెప్తున్న మాట వాస్తవమా నేను అడుగుతున్నా. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెస్తే దాంట్లో పదకొండు కోట్ల రూపాయలైనా నువ్వు రాజంపేటకు తేగలిగావా? నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, పదకొండు లక్షల కోట్లలో పదకొండు కోట్లైనా రాజంపేటకు వచ్చిందా? ఆ మాత్రం కూడా నువ్వు ఈ పార్టీకి పనికిరావా? ఈరోజు నీకు టికెట్ కావాలంటే మీ తమ్ముడు మేడా రఘునాథ్ రెడ్డిని వెంటేసుకుని రెండు గంటల పాటు జగన్మోహన్ రెడ్డితో మధ్యస్థం చేయించుకున్న నువ్వు వందల కోట్ల రూపాయలు పెడతాము, మాకు టికెట్ ఇవ్వండి అని చెప్పించుకున్న నువ్వు అదే డబ్బు పెడితే రాజంపేటలో ఏ డ్యామ్ కొట్టుకుపోయి వరద బాధితులు ఈ రోజు విలవిల్లాడుతున్నారో వారు బాగుపడరా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. మీకు స్వార్థ రాజకీయాలు, మీకు టికెట్ కావాలంటే వందల కోట్లు ఖర్చు పెడతారు, మీరు గెలవాలంటే వంద వందల కోట్లు ఖర్చు పెడతారు, కానీ రాజంపేటకు మాత్రం ఒక్క రూపాయి నిధులు తీసుకురాలేదు. ఇక్కడ ఎంత అన్యాయం జరిగినా మీరు ఎదిరించలేరు, ఏ ఇబ్బంది కలిగినా మీరు రాజంపేట కోసం ఎప్పుడు పరిగెట్టలేరు. నేను ఒకటే అడుగుతున్నా, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అందుకనే నేను అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేకపోయానని చెప్తున్నా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వేల కోట్ల రూపాయలు నిధులు పేదల పథకాలకు పంచుతున్నారే. అట్లాగే మన పక్కనే ఉన్న రాయచోటిలో, పుంగనూరులో, అంతెందుకు పులివెందులలో, కడపలో అభివృద్ధి జరగట్లేదా? రోడ్లు వేయట్లేదా? బిల్డింగ్లు కట్టట్లేదా? ముస్తా ముస్తా సుందరంగా పట్టణాలను తయారు చేయట్లేదా? అక్కడ చేయగలిగిన ఇదే ప్రభుత్వం, అక్కడ డబ్బులు ఖర్చు పెట్టగలిగిన ఇదే ప్రభుత్వం రాజంపేటలో ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టట్లేదో మీరు సమాధానం చెప్పి తీరాలా మిస్టర్ మల్లికార్జున రెడ్డి గారు. రెండవది, మీరు అంటున్నారు మేము ఖర్చు పెట్టలేకపోయాం, ఈసారి వస్తే మళ్ళా ఖర్చు పెడతాం అంటున్నారు. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, ఇప్పటికే దివాలా తీసిన రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పటికే పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపు మళ్లీ గెలిస్తే, ఒకవేళ మీ అదృష్టం ఉండి మీరు గెలిస్తే, ఈ వైకాపా ప్రభుత్వం మళ్లీ వస్తే అసలు పథకాలు నడపడానికే మీ దగ్గర డబ్బులు లేక మీరు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మీరు రాజంపేటను ఏ రకంగా అభివృద్ధి చేస్తారో మాకు సమాధానం చెప్పి తీరాలి. ఈ ఐదు సంవత్సరాల్లో మేమేం చేయలేకపోయినాం, కానీ వచ్చే ఐదు సంవత్సరాల్లో మేమేదో ఒరగబెడతామని మీరు మాట్లాడుతున్నారే. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పున్న ఈ ప్రభుత్వం రేపు పథకాలే ముందుకు తీసుకుపోలేని పరిస్థితుల్లో రాజంపేటకి ఏ రకంగా మీరు అభివృద్ధి చేస్తారు? అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి నిర్వాసితులు ఈరోజు గుడారాల్లో నివసిస్తుంటే వారికి ఇల్లులు కట్టలేని ఈ ప్రభుత్వం రేపు మీరు మళ్ళా గెలిస్తే ఏ ఏ రకమైన అభివృద్ధి అక్కడ చేస్తారో మాకు సమాధానం చెప్పి తీరాలి. ఎట్లా మిమ్మల్ని ప్రజలు నమ్మాలి? మీరు ఈ జిల్లా కేంద్రాన్ని రాయచోటి తరలించినప్పుడు, మెడికల్ కాలేజీని మనకు రావాల్సిన మెడికల్ కాలేజీని మదనపల్లికి తీసుకెళ్ళినప్పుడు ఏ రోజు మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఫైట్ చేయలేకపోయారే? ఆ పాపం మిమ్మల్ని ఊరికే వదులుతుందా? ఆ భావాగ్ని, ఆ స్వాభిమానం, ఆ స్వాభిమానం నుంచి వచ్చిన ఆక్రందనలు, ప్రజలు మాట్లాడే మాటలు, అట్లాగే డ్యాం తెగిపోయి మొత్తం విషాదంలో ఉన్న ఆ ప్రజల కన్నీటి ప్రవాహాలు మొత్తం కార్చిచ్చై మిమ్మల్ని, మీ పార్టీని దహించి వేసే మాట వాస్తవం కాదని అడుగుతున్నా. ఈ రాజంపేటలో అగ్గి రగిలింది. మీరు మీ అధికారము, అట్లాగే వైకాపా వైకాపా జెండా పూర్తిగా ఈ రాజంపేట నుంచి వైదొలిగే వరకు ఈ కార్చిచ్చు మిమ్మల్ని వెంటాడి తిరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొంతమంది మాట్లాడుతున్నారు, మీరేదో సౌమ్యులని, మీరేదో మంచోళ్ళని, మీరేదో తెలుగుదేశం పార్టీ చేరాలని. ఆల్రెడీ మీరు వైకాపాను భ్రష్టు పట్టించారు, వైకాపాను సర్వనాశనం చేశారు. అంతెందుకు రాజంపేటను భ్రష్టు పట్టించారు, రాజంపేటను సర్వనాశనం చేశారు. ఇప్పుడు మళ్ళా టీడీపీలోకి వచ్చి సర్వనాశనం చేయాలనా? ఏ మీ పార్టీ బాగుపడేది మీకు ఇష్టం లేదా? ఇలాంటి ప్రకటనలు కావచ్చు, ఇలాంటి పరిస్థితులు కావచ్చు, ఇలాంటి విషయాలు నేను కొన్ని వింటానని కూడా ఇప్పుడు ఊహించలా, కానీ కొన్ని జరిగాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాజంపేట నియోజకవర్గ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మేము ఒకటే విన్నవిస్తున్నాం. మల్లికార్జున రెడ్డి అనే వ్యక్తి ఈ రాజంపేటకి ఎమ్మెల్యేగా ఉండగా ఈ రాజంపేటకి ఏమీ జరగదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్నటి రోజున మాకు టికెట్ కన్ఫర్మ్ అయింది, మేము ఇక ప్రజల్లే, మేము నాయకుల్లేకి పోతాం, నాయకులకు డబ్బు సంచులు అప్పచెప్పి అందరినీ మంచిగా చేసుకుంటామని నిన్నటి రోజున నాకు ఒక వార్త అందింది. ఈ రోజు రేపో మళ్ళా డబ్బు సంచులతో దిగుతారు, ఆరు మండలాల్లో కరై తిరుగుతారు, ఎవడెవడు మా డబ్బులకు పడతాడా అని మొత్తం అంతా స్కెచ్ చేస్తారు. నేను ఒకటే చెప్తున్నా వైకాపా నాయకులకి, దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించాలా. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైకాపా పార్టీని, వైకాపా ప్రభుత్వం తరఫున రాజంపేటకు జరగాల్సిన మంచిని భ్రష్టు పట్టించిన మాట వాస్తవం కాదా? వైకాపా నాయకులకి నూటికి తొంభై మంది ఈ రోజు మీరు అసంతృప్తి అసంతృప్తిలో ఉన్న మాట వాస్తవం కాదా? ఇలాంటి పరిస్థితుల్లో మీ చేతికి ఒక డబ్బు సంచించి మిమ్మల్ని మంచిగా చేసుకుని ఎలక్షన్ చేయించుకుంటే మళ్ళా ఐదు సంవత్సరాలు మాది అనే ఒక తాపత్రయంలో ఉన్న మేడా మల్లికార్జున మాట దయచేసి వినద్దని కూడా ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం. ఒక్క వారం పది రోజులు ఆగండి. తెలుగుదేశం పార్టీ ఉన్న సర్వే రిపోర్టు ప్రకారం, అట్లాగే స్థానికత ప్రకారం, ఏ ప్రకారం తీసుకున్నా మేడా విజయశేఖర రెడ్డి నాకు టికెట్ వస్తుందనే నమ్మకం బలంగా ఉంది. కాబట్టి నేను చెప్తున్నా, మీ ప్రయోజనాలను, ఈ రాజంపేట ప్రయోజనాలను నేను కాపాడి తీరుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలా, వారి డబ్బు సంచులు అంటే ధనబలం, ధనబలం ముందు ఈ పోరాటం ఏదైతే రాజంపేట కోసం మనం పోరాటం చేస్తున్నామో, రాజంపేటను సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నా ఈ వ్యక్తుల్ని ఇక్కడి నుంచి పెకిలించి వేయాలని మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో, ఈ పోరాటము ధనబలము ఈ రెండింటి మధ్యలో రేపు రాబోయే సంగ్రామంలో మీరందరూ కూడా రాజంపేట మంచి కోసం, రాజంపేట మేలు కోసం నా ఎంటమని నిలవమని, నాతో తిరగమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. ఒక్క వారం పది రోజులు ఆగండి. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసం, ఈ రాజంపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒకవేళ ఏదైనా ఒక కారణం వల్ల అనుకోని విధంగా నాకు టికెట్ ఇవ్వకుండా ఏ ఏ ఇతర వ్యక్తికి టికెట్ ఇచ్చినా నేనే ముందుండి తెలుగుదేశం పార్టీ నడుపుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ జెండా, పసుపు జెండా రాజంపేటలో రెపరెపలాడే వరకు విశ్రమించని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టే నేను మీ అందరికీ ఒక్కటే మనవి, వైకాపా నాయకులకు కార్యకర్తలందరూ కూడా ఒక్కటే మనవి, దయచేసి డబ్బు సంచులకు లొంగద్దండి, వారి కల్లి కొల్లి మాటకు లొంగద్దండి. లాస్ట్ రెండు నెలలు ఎలక్షన్ ముందు రెండు మూడు నెలలు మీకు మీకు తైలాలు పంచుతారు, మిమ్మల్ని కన్విన్సింగ్ గా మాట్లాడతారు, మీ ఇంటికి వస్తారు, ఏమి తెలియనట్టు నంగనాచిలా ప్రవర్తిస్తారు. ఆ మాటలు నన్ను మీరు మోసపోవద్దు మిత్రులారా. ఒకటే మిమ్మల్ని వేడుకుంటున్నా, దయచేసి ఓపిక పట్టండి.
ఇక్కడ రాజంపేటలో ఎవడైతే గెలుస్తాడో టీడీపీ తరఫున వారికే టికెట్ వస్తుంది. వారి వెంటబడి మీరు నడవాలి. ఇంకోటి చెప్తున్నా, నాకు రాకుండా ఎవరికి వచ్చినా సరే నేనే ముందుండి రాజంపేటలో పార్టీకి సారథ్యం వహించి రాబోయే ఎలక్షన్ క్యాంపెయినింగ్ నా సారథ్యంలో తీసుకుని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించి తీరుతా. కాబట్టి ఒకటే అడుగుతున్నా, దయచేసి నాకు అందరూ కూడా సహకరించండి. ఈ రోజు రేపో డబ్బు సంచులతో మీ ఇళ్ళకి దిగుతారు. కాబట్టి ఓపిక సహనం పాటించండి. పండగ అయ్యేంత వరకు ఓపిక ఓపిక పట్టండి. నేను కూడా ప్రతి ఇంటి తలుపు తడతా, ప్రతి కార్యకర్తతో మాట్లాడతా, ప్రతి నాయకుడిని కలుస్తా. మిమ్మల్ని, మీ భవిష్యత్తును నేను ఖచ్చితంగా మీకు అండగా నిలుస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మరొక్క మారు మరొక్క మారు వైసీపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని మల్లికార్జున హెచ్చరిస్తున్నాం. మీరు ఎన్ని డబ్బు సంచులు కుమ్మరించినా, మీరు ఓట్లు ఐదు వేలు పంచినా, లేదు పదివేలు పంచినా మిమ్మల్ని ఈ రాజంపేట ప్రజలు తిరుపతికి పంపడం ఖాయం మేడా మల్లికార్జున రెడ్డి గారిని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, తెలుగుదేశం పార్టీ జెండా ఇక్కడ రెపరెపలాడేంత వరకు ఈ మేడా విజయశేఖర్ రెడ్డి విశ్రమి విశ్రమించే పరిస్థితి లేదని కూడా మరొక్కసారి ఈ రాజంపేట ప్రజానీకానికి తెలియజేస్తూ, వైకాపా నాయకులందరినీ కూడా నాతో కలిసి నడవమని, మీకు మంచి భవిష్యత్తు కల్పిస్తారని, మీ ఆశలు వమ్ము చేయనని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే రాజంపేట జిల్లా కేంద్రం, అట్లాగే మెడికల్ కాలేజీ, అట్లే మనకు రాజంపేట డ్యాం తెగిపోయి ఏదైతే నిర్వాసితులకి అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని ఖచ్చితంగా సరిచేస్తామని నేను తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన రాజంపేట నియోజకవర్గం దుస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. ఈ ఐదు సంవత్సరాలు కేసులు, అన్ని రకాలుగా కార్యకర్తలు, లీడర్లు ఇబ్బందులు అన్నీ జరిగిపోయినాయి. కావున రెండు వేల ఇరవై నాలుగుకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం తథ్యం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో వాస్తవాలు మాట్లాడుకోవాలా. మేడా విజయశేఖర్ రెడ్డి ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి వీధి భరోసా ఇస్తున్నాడు కార్యకర్తలకి. ఇలాంటి లీడర్ మనకందరికి కూడా అవసరం వాస్తవంగా. కావున మేమందరం కలిసి సమిష్టి కృషితో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతూ తెలుగుదేశం అభ్యర్థిని ఎవ్వరికి టికెట్ ఇచ్చినా తెలుగుదేశం అభ్యర్థిని మేము గెలిపించేది, గెలుస్తామని ఈ విధంగా పత్రికా విలేకరులకి ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటాం.